శుభమస్తు. శ్రీరామ జయం. మాఘమాసంలో శుక్రవారాలు అమ్మవారి పూజకు ప్రత్యేకం. మాఘమాసంలో అమ్మవారిని పూజించే వారంతా ప్రత్యేకంగా పసుపు రంగులో ఉండే గాజులు ధరించాలి. ఆకుపచ్చ, పసుపు పచ్చ, ఎరుపు ఈ రంగులకు రాజవర్ణములు అని పేరు. ఈ రాజవర్ణములతో ధరించే ఆభరణాలు, దుస్తులు ఏవైనా రాజభోగాలను అందిస్తాయి, ఆరోగ్యము చేకూరుతుంది. ఆకుపచ్చ వర్ణము బుద్ధి కుశలతకు మారుపేరు. పసుపు వర్ణము జ్ఞానానికి ప్రతీక. ఎరుపు వర్ణము రజోగుణాత్మకతకు, సాధించే తత్వానికి, విజయం పైన ఉండే ఆకాంక్షకు ప్రతీక. విజయం కావాలి ఎరుపు రంగు, ఆలోచనతో కావాలి ఆకుపచ్చ రంగు, జ్ఞానంతో కావాలి పసుపు రంగు. కనుకనే ప్రాచీనులు మహిళలు గాజులు వేసుకోవాలి అంటే ఈ మూడు రంగుల గాజులనే ప్రత్యేకంగా చెప్పేటటువంటి వారు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ. మాఘమాసంలో మహిళలు ఈ మూడు వర్ణాల్లో ఉండే గాజులను కలిపి వేసుకొనవచ్చును, లేదా విడివిడిగా ఆకుపచ్చ, పసుపు పచ్చ, ఎరుపు వేటినైనా ఒకదానిని స్వీకరించి ధరించవచ్చును. కానీ తప్పనిసరిగా ధరించవలసిన వర్ణము పసుపు వర్ణము అంటుంది సంప్రదాయం. ఎందుకు ఈ విషయం అంటే, అఘము అంటే పాపము, పాపాన్ని తొలగించే మాసం మాఘమాసం. అందులోనూ దేవతలకు పగటి కాలం పెరగడంతో ఇక నుంచి అన్ని శుభకార్యములను నిర్వహించేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకు కలుగుతాయి. ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. ఊహలు అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే నీలం, తెలుపు, నలుపు ఇలా రంగురంగులలో కూడా మహిళలు గాజులు ధరిస్తూ ఉంటారు. అవేవి కూడా మన మన ఇష్టానికి, అవకాశానికి, అందానికి అనుకునే విధంగా ఉండే మాటలకు మాత్రమే సరిపోయేవి. కానీ రాజ అన్న శబ్దాన్ని వినియోగించినప్పుడు వర్ణములు మూడే, పసుపు, ఆకుపచ్చ, ఎరుపు మాత్రమే. ఇందులో ఈ సంఖ్యలో ఒక ప్రత్యేకత ఉంది. మళ్ళీ వర్ణములతో పాటుగా మాఘమాసంలో ధరించేటటువంటి ఈ గాజులకు సంఖ్యలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. కుడి చేతికి 12 గాజులు వేసుకోవాలి, ఎడమ చేతికి 13 గాజులు వేసుకోవాలి. ఈ సంప్రదాయం నేటికి తుల్జాపూర్ ప్రాంతంలో అక్కడి మహిళలు పాటిస్తారు. ఆకుపచ్చ రంగులో ఉండే గాజులే వేసుకుంటారు. కుడి చేతికి 12, ఎడమ చేతికి 13 ఈ గాజులే ఇదే సంఖ్యలో వేసుకుంటూ ఉంటారు. 12 13 వెరసి 25, ఒకటి ఎక్కువ ఎందుకు, ఇది 12 కదా అనే మాట్లాడేటటువంటి సందర్భంలో అన్నింటికీ కూడా శాస్త్ర ప్రమాణాలు ఉండవు. సంప్రదాయం, ప్రాంతం, లక్షణం, అక్కడి ప్రాంతాలలో పాటించేటటువంటి సందర్భాలకు అనుకూలంగా ఉండేటటువంటి, సంప్రదాయాలకు అనుకూలంగా ఉండేటటువంటి విశ్వాసాలు ఇది ప్రధాన భూమిక వహిస్తాయి. విశ్వాసం ఇక్కడ ప్రత్యేకం. కొన్ని ప్రాంతాలలో 7 అనే సంఖ్య చెప్పరు, 6 1 అంటారు. 1 2 3 4 5 6 6 1 8 9 అంటారు. అలాగే పాశ్చాత్య సంఖ్యా విజ్ఞానాన్ని, సంఖ్యాశాస్త్రాన్ని గమనించినటువంటి సంప్రదాయజ్ఞులు 13వ సంఖ్య పాశ్చాత్య సంప్రదాయంలో శత్రుపూర్వకమైనటువంటి సంఖ్య, విద్వేషపూర్వకమైన సంఖ్య 13 యోగ్యతకు కానటువంటిది అంటారు. 3 1 4 సంప్రదాయపరమైన దేశీయ జ్యోతిష విజ్ఞానంలో కూడా 4 అనే సంఖ్య రాహు సంఖ్య అని చెబుతాం మనం, రాహుగ్రహానికి ప్రతీక. అన్నీ తెలిసినటువంటి సంప్రదాయ విజ్ఞానం మనకు 13 ఎడమ చేతికి, 12 కుడి చేతికి అనే ప్రమాణాన్ని సూచిస్తుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం. శుభమస్తు.